Good evening.
Hello, good evening. Good evening.
ఏమిటో రాఘవరావు, మీ కోడలు డాన్సులు కూడా చేస్తుందే, నాకు తెలియదే. Very good. అయినా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీ కోడలు కళల పేరు చెప్పుకునే వాళ్ళతో స్నేహం చేయడం అంత మంచిది కాదు. వాళ్ళు సమావేశమయ్యే ఆదర్శ మహిళా మండలి కూడా అంత మంచిది కాదు.
ఈ ఫోటోలు చూస్తుంటే ఆనందంతో నాకు మాటలు రావడం లేదండి.
రావాలి, మాటలు వచ్చి తీరాలి. రేపటి నుంచి మీ ఆటకే కాదు, ప్రతి మాటకి కూడా గ్లామర్ పెరుగుతుంది. మీ ప్రతి మాటని ముత్యాల మూటలుగా భావించి ఆంధ్ర ప్రజానీకం రికార్డు చేసుకుని మరీ విని ఆనందిస్తుంది. అసలు రేపటి నుంచి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి మీ ఇంటి నిండా జనమే. మీ చర్మ సౌందర్యానికి ఏం సబ్బు వాడతారు? అసలు మీరు తీరిక సమయాల్లో ఏమేం చేస్తూ ఉంటారు? అసలు మిమ్మల్ని ఇంత గొప్ప డాన్సర్గా తయారు చేసిన ఆ మహానుభావుడు ఎవరు అంటారు? అప్పుడు నా గురించి గుర్తుంచుకుంటారు కదూ.
గుర్తుంచుకుంటారా రాస్కెల్? కీర్తి దాహంలో కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. ఎందుకు వచ్చావు ఇక్కడికి? అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావని అడుగుతున్నాను.
మామగారు, ఏమిటి మీరు చేస్తున్న పని? రమణమూర్తి గారు అంతటి పెద్ద మనిషిని పట్టుకుని కొడతారా?
కొట్టడం కాదు, మాయ మాటలతో నిన్ను మత్తెక్కించి నిన్ను జీవితంలో దిగదర్చాలని చూస్తున్నా ఈ రాస్కెల్ ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
ఆయన చాలా మంచివారు, ఆయన ఏ తప్పు చేయలేదు మామగారు.
మంచివాడు, పెద్ద మనిషి, ఏ తప్పు చేయలేదు. కళారాధన పేరుతో నీ కళ్ళు మూసి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న ఈ రాస్కెల్ మంచివాడు. ఈ దుర్మార్గుడు నీ దృష్టిలో పెద్ద మనిషి, ఏ తప్పు చేయలేదు. నా కోళ్ళ వైపు బ్రతికిపోయావు. ఇదే నా కూతురైతే పళ్ళు రాలగొట్టి ఇంటికి ఇచ్చుకెళ్ళేవాడు. వెళ్ళు, వెళ్ళి.
I'm sorry.
ఒరే రమణమూర్తి, ఏమిట్రా నీ ప్లాన్ అంతా తలకిందులైంది?
తల్లకిందులైంది నా ప్లాను కాదురా, తల్లకిందులవ్వబోయేది వాడి బ్రతుకు. వాడు రేపు నైట్ డ్యూటీ ట్రైన్లో విశాఖపట్నం నుంచి వచ్చేటప్పుడు వాడి కంపార్ట్మెంట్లోకి నా మనుషులు 10 మంది ఎక్కుతారు.
మిస్టర్ రాఘవరావు, మేము ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం. మీ జేబులు సోదా చేయాలి. Please.
Well, what's the matter?
Just wait please.
What's all this?
Just a minute. ఈ డబ్బు మీకు ఎలా వచ్చిందో చెప్పగలరా?
Well, I don't know. I don't know.
Strange, మీ జేబులోకి డబ్బు ఎలా వచ్చిందో మీకే తెలియదు. నాకు తెలుసు. మీరు విశాఖపట్నం నుంచి వస్తూ 10 మందికి బర్త్స్ ఇచ్చి ఈ డబ్బు తీసుకున్నారు, అవునా?
No, no.
మీరు బర్త్స్ ఇచ్చింది వీరికేగా?
ఏమో అనుకున్నాను, ప్రోగ్రాం చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. Thanks అండి.
దాన్నే ఉందండి, నేను అనుకున్నది ఏది సాధించకుండా వదిలిపెట్టను, ఎవరు అడ్డొచ్చినా సరే.
ఏమండి, రమణమూర్తి గారు నా ప్రోగ్రాం ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారట.
మీరు నాకు కలిసి రావాలే కానీ.
మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? వెళ్ళు.
నాన్న, అయినా
మర్యాదగా వెళ్తావా లేదా? వెళ్ళు.
ఏమండి, ఏమిటండి ఇది? ఆయన అవమానిస్తుంటే చూస్తూ ఊరుకుంటారేమిటి?
నాన్న,
నోర్మోయ్.
రాఘవరావు గారు, ఒకరికి విషం మరొకరికి అమృతం అవుతుంది. ఈ నిజాన్ని మీరు తల వంచుకుని అంగీకరించక తప్పదు.
You gutless rat from rat. Will you get out or shall I kill you on the spot? Get out! Get out!
ఏమండి, ఏం జరిగిందండి?
నాన్న, నువ్వు చేసింది ఏం బాగాలేదు.
బాగోని వాళ్ళందరూ ఇంట్లోంచి కట్టకట్టుకుని బయటకు పోండి.
పోతామండి, మా అంతటి మేము బ్రతకలేకపో.
భార్యను నువ్వు అదుపులో పెట్టుకుని కారణంగా ఎన్ని అనర్థాలు జరిగాయో నేను ఇప్పుడు చెప్పను. ఆఖరిసారిగా చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నీ భార్య డాన్సులు చేయకూడదు, ఈ గుమ్మం దాటి వెళ్ళకూడదు. మీ ఇద్దరు ఇంట్లో ఉండాలంటే that's my indisputable condition. అది నా షరతు.
మీ షరతులకి కట్టుబడి ఇంట్లో పడి మగ్గాల్సిన గతి మాకేం పట్టలేదు.
గీత, ఏమిటా మాటలు?
ఏమండి, ఇక ఇంట్లో ఉండడానికి వీల్లేదు. రండి పోదాం, రండి.
ఏమండి, ఏమండి, ఏమిటండి ఇదంతా? పెద్దవాడు అలా వెళ్ళిపోయాడు, చిన్నవాడిదిగో ఇప్పుడు ఇలా. అసలు మీకేమైందండి?
ఏం జరిగిందా? సమయానికి నేను అక్కడికి వెళ్ళి ఉండకపోతే నీ కోడలు ఆ నీచుడి చేతిలో నలిగి నలిగి అనుకోవటానికి అసహ్యంగా ఉంది. Please please don't irritate me.
Gopi, ఏమిటరా ఇది? ఇక మిమ్మల్ని ఏమను, ఇక్కడే ఉండండి బాబు. గోపి, గోపి, గీత, నువ్వన్నా చెప్పమ్మా వాడు.
జానకి, జానకి,
గోపి,
జానకి.
భగవంతుడా, ఆడపిల్ల ఏదో తెలియక తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి కానీ బయటికి వెళ్ళగొడతారు. ఏమిటండి అన్యాయం?
ఆ సంస్కారంతోనే ఈ వారం రోజులు ఓపిక పట్టాను. కానీ కానీ మళ్ళీ ఆ రాష్ట్రాన్ని ఇంట్లో అడుగు పెట్టిస్తాను. వాడు ఇంకా ఏం చేశాడు నీకు తెలుసా? నా ఉద్యోగానికి ఎసరు పెట్టాడు.
ఏమిటి?
అవును జానకి, నేను లంచం పుచ్చుకున్నానని ప్రభుత్వానికి తప్పుడు ఆధారాలు చూపించాడు. నన్ను 6 మాసాల ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు.
ఏమండి?
నాన్న.
వాసు, దుర్గ రాలేదా?
రాలేదమ్మా, నాకు గుంటూరు ట్రాన్స్ఫర్ అయింది. ఆ విషయం చెప్పేద్దామని వచ్చాను.
అంతేనా?
అవునమ్మా.
మీ నాన్నగారు
జానో, వెళ్ళొస్తానమ్మా.
ఫోన్ చేసి వెళ్ళినాయనా.
బట్టలు అవి సర్దుకోవాలి, దుర్గ ఎదురు చూస్తూ ఉంటుంది. వెళ్ళొస్తాను నాన్న.
నేను మీకు అన్ని విధాలా బరువైపోయాను.
నీ బరువే లేకపోతే నా బ్రతికే చుక్కని. ఒకరికొకరు సేవ చేసుకోవటంలోనే భార్యాభర్తల అనుబంధంలోనే తెలియదు. కడుపున పుట్టిన బిడ్డల బాధ్యతలు తెంచుకుపోయినా కట్టుకున్న ఇల్లాలి బాధ్యత తెంచుకోలేను. జాను, ఇన్నాళ్ళు నువ్వు నాకెంతో సేవ చేశావు. కొన్నాళ్ళైనా నన్ను సేవ చేయి.
ఏమండి, మనం ఎవరికేం అన్యాయం చేశామని భగవంతుడు మన ఇలా శిక్షిస్తున్నాడు.
No Janu.
అల్లారు ముద్దుగా పెంచిన బిడ్డలు మనకు దూరం అయిపోయారు. ఇక మనల్ని ఆదుకోవడానికి ఇంకెవరు లేరండి.
ఈయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే కేవలం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన అదృష్ట దేవత అని చెప్పొచ్చు. ఈయన పేరు జేఆర్కే మూర్తి గారు, the great cine producer from Karamchedu. ఈయన త్వరలో శంకరాభరణం లాంటి ఒక మహత్తరమైన కళాఖండాన్ని తెలుగులో తీయాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు. అందులో అందం, ఆ అందంతో పాటు డాన్స్ కూడా తెలిసిన ఒక నాట్య సుందరిని ఫిక్స్ చేయాలని చెప్పి గోపి గారు ఇప్పటికి దాదాపు 1100 ఫోటోలు చూశారు సార్. కానీ ఒక్కటి ఆయనకి నచ్చలేదు. అప్పుడు మీ పేరు నేను సజెస్ట్ చేశాను.
నిజంగానా?
నిజమేనండి, రమణమూర్తి గారు చెప్పిన దానికంటే చాలా అందంగా ఉన్నారు.
అసలు మీరు లేకుండానే మీ పారితోషికాన్ని కూడా నిర్ణయించేసామండి. 25,000 rupees.
Is it?
Yes. ఒక చిన్న విషయం మీతో మాట్లాడాలి. ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, ఒక్కసారి.
ఓఎస్.
మరేం లేదు, ఇప్పుడు ఆయన డబ్బంతా బిజినెస్ లో బ్లాక్ అయిపోయింది. మనం ఒక్క 10,000 రూపాయలు అడ్జస్ట్ చేస్తే మళ్ళీ నెల రోజులు ఆయన డబ్బంతా ఆయనకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఈ కట్టిన 10,000 రూపాయలు, మన పారితోషికం 25,000 రూపాయలు, మొత్తం డబ్బంతా తీసుకున్న తర్వాత షూటింగ్కి కాల్ షీట్లు ఇవ్వచ్చు. ఏమంటారు? ఒక్క 10,000.
పైసా లేదు గీత, ఇప్పటికే నువ్వు ఖర్చు పెట్టిన చాలు. ఇక ఈ సినిమాలో డ్యాన్సులు మానేసి కామ్గా ఇంట్లో కూర్చో.
గోపి గారు అలా నిరాశపడకండి సార్, మనసుంటే మార్గం లేకుండా ఉంటుందా? అందులో ఇది మామూలు సినిమా కాదు, ఉత్తమ కళాఖండం, అవార్డు పిక్చర్. మళ్ళీ 4 రోజుల్లో వస్తాను, ఈ లోపు ఆలోచించండి. వస్తాను.
గీత, ఒక గ్లాస్ మంచినీళ్ళు పట్టరా.
ఎందుకు?
ఏం లేదు, టాబ్లెట్ వేసుకోవాలి. ఆస్ప్రో.
మీకొచ్చే జీతం ఇంటి ఖర్చులకి సరిపోవటం లేదు, నా టాయిలెట్ ఖర్చులకి సరిపోవటం లేదు. ఇలాగైతే ఎలాగండి? డబ్బు కోసం పాలవాడు గొడవ చేసి మరీ వెళ్ళాడు. 2 నెలల నుంచి ఇంటి అద్దె కూడా కట్టలేదు.
ఇల్లు వదిలిపెట్టి తొందరపడి వచ్చేసామేమో.
తొందర అంటారేమిటండి? ఎప్పటికైనా మన ఇల్లు మనం చూసుకోవాల్సిందేగా, అందుకే వచ్చేసాం. ఇందులో తప్పే ఉంది. మీరు ఎలాగైనా అప్పు చేసైనా సరే డబ్బు తీసురండి. నా మాట వినిపించుకోరే, ఏమిటది?
అమృతాంజనం.
సార్ నమస్కారం సార్.
హలో, మీరు కాంట్రాక్టర్ వెంకటాద్రి గారు కదూ?
అవును సార్.
వెంకటాద్రి గారు ఏమిటి ఎలా వచ్చారు?
నమస్తే.
ఏం లేదు సార్, నిన్న కొత్తగా శాంక్షన్ అయిన కాంట్రాక్ట్ సందర్భంలో మీకు ఈ స్వీట్స్ ఇచ్చేద్దామని వచ్చాను. ప్లీజ్.
Thank you
sir. నేను వచ్చేటప్పుడు మీరు అనుకునే మాటలు విన్నాను. మీకు డబ్బు చాలా అవసరమైనట్టుగా నాకు అనిపిస్తోంది. If you don't mind, మీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను.
ఏమిటి డబ్బు మీరు ఇస్తారా?
ఊరికే కాదు, అప్పుగా అనే ప్రామిసరీ నోట్.